నోటిఫికేషన్లు ఇచ్చి రెండేళ్ళు అవుతుందని, అలాగే ఈరోజు ఏపీపీఎస్సి కార్యాలయానికి ఎవరైతే వన్ is to two రేషియోలో సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు వెళ్ళి మాకు ఫలితాలను రిలీజ్ చేయండి అని అడగడానికి ప్రయత్నిస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది.
నిషేధంతో ప్రమాదం అని తెలిసిన అధిక ధరకు ఫ్లాట్లో కొనాల్సిన అవసరం లేదని, పీకలు కట్ అవ్వడం చూస్తూ చూస్తూ చైనా మాంజాతో కైట్స్ ఎగరేయడం అవసరమా అని నేను చెప్పాను. కానీ పిల్లలకి ఏదో సరదా కోసం గాలిపటం దారం గట్టిగా ఉండాలని భావిస్తూ ఉంటారు.
కానీ అందరూ సెలవులకైతే వెళ్ళిపోయారు.
అప్పుడప్పుడు పక్కవాడి కైట్ కట్ చేయాలనే తాపత్రయం వారికి.
సో చూద్దాం ఈరోజు నోటిఫికేషన్లో ఉన్న విషయాలు ఏంటో.
కానీ ఇదే అతి
గ్రూప్-వన్ మరియు గ్రూప్ టూకి నోటిఫికేషన్ రెండు వేల ఇరవై మూడులో ఇచ్చారు.
ఎవరి గాలిపటం వారు ఎగరేస్తే సమస్యే ఉండదు.
కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు నడుస్తుంది.
కానీ ఈ సరదాయే క్రమంగా పోటీగా మారింది.
నోటిఫికేషన్ ఇచ్చి రెండేళ్లు గడిచిపోయి మూడో ఏడు కూడా ఎంటర్ అయిపోయింది.
కైట్స్ ఎగరవేయడమే కాదు, పక్క పతంగిని కట్ చేసి కేకలు పెడుతూ కాలర్ ఎగరవేయాలని భావించే వాళ్ళే ఎక్కువ.
నేడు ఏపీపీఎస్సి కార్యాలయానికి అభ్యర్థులైతే వెళ్ళనున్నారు.
వెరైటీ వెరైటీ గాలిపటాలను ఎగరేయడం అస్సలు సాధ్యం. పక్కోడి పతంగిని క్షణాల్లో కోసి ఆనందించడం లేటెస్ట్ ట్రెండ్.
ఇందులో గ్రూప్-వన్ మరియు గ్రూప్-వన్ మరియు గ్రూప్ టూ ఫలితాలను వెల్లడించాలని అభ్యర్థులు ఏపీపీఎస్సిని కోరనున్నారు.
పతంగులను కట్ చేయడంలో మాంజాలే కీలకం. చైనీస్ మాంజాలు కైట్స్ను కట్ చేయడంలో ఎక్స్పర్ట్. దీంతో యువత ఉబ్బిబ్బైపోయింది. కైట్స్ కట్ చేయడం అంటే ఆలోచిస్తున్న యువత పీకలు కట్ అవుతున్నాయనే విషయం గుర్తించడం లేదు.
ఇందులో ఉన్న విషయం ఏంటంటే గ్రూప్ వన్ మరియు గ్రూప్ టూ ఫలితాల వెల్లడిలో అంతులేని జాప్యం జరుగుతుందని, నోటిఫికేషన్ ఇచ్చి దాదాపు నోటిఫికేషన్ ఇచ్చి దాదాపు రెండేళ్లు గడుస్తున్నాయని, ఫలితాలు విడుదల కాకపోవటం వల్ల అభ్యర్థులలో ఆందోళన పెరుగుతుందని, అనేకమైనటువంటి న్యాయ వివాదాల అనంతరం ఇటీవల గ్రూప్ టూకు అడ్డంకులు తొలగిపోయాయని, కానీ గ్రూప్ వన్ నోటిఫికేషన్ మీద కేసులు పెండింగ్లో ఉండడంతో ఏపీపీఎస్సి గ్రూప్ టూ ఫలితాల వెల్లడిని తాత్కాలికంగా నిలిపివేసింది.
నేను చిన్నపిల్లల ఏజ్లో ఉన్నప్పుడు కైట్స్ ఎగరేయాలంటే ఎంత లాంగ్ ఎగరేస్తే అంత బెటర్గా అని చెప్పి అందరూ ఎగరేస్తుండే మేము. ఇప్పుడు మీరు అన్నట్టు నిజంగానే చాలా మంది ప్రాణాలు కోల్పోతున్నారు. అది ఎందువల్ల అంటే ఈ యొక్క చైనీస్ మాంజా కనిపెట్టడం వల్ల, ఆ చైనీస్ మాంజాని పతంగులకి యూజ్ చేయడం వల్ల ప్రాణాలు అనేవి చాలా పోతున్నాయి. ఒకప్పుడు పక్షుల ప్రాణాలు పోతే ఎవరు పట్టించుకోరు, పక్షులే కదా పోతే ఏమైతుంది అన్నట్టుగా. ఇప్పుడు అవి మనుషుల ప్రాణాల మీదకి వచ్చినా కూడా ఎవరు పట్టించుకుంటున్నారు అని నాకు అనిపిస్తుంది.
అదే నేను వెబ్ నోట్ రిలీజ్ చేశారని చెప్పాను కదా, ఏపీపీఎస్సి వెబ్సైట్లో గ్రూప్ వన్ మరియు గ్రూప్ టూకి సంబంధించినటువంటి వెబ్ నోట్ అయితే ఉంది, మీరు వెళ్ళి చూడండి.
చిన్నప్పుడు మనం సైలర్ చేతికి తప్పైతే ఇప్పుడు తెగిపోయి ప్రాణాల మీదకి వచ్చింది. ఇది నిజంగానే అందరింట్లో ఫెస్టివల్, కానీ కొంతమంది ఇంట్లో బాధాకరం కూడా జరుగుతుంది.
తాత్కాలికంగా తాత్కాలికంగా అయితే నిలిపివేశారు.
వివిధ వాహనాలతో పాటు దారం పదును పెంచేందుకు గాలిపరుగు వాడుతున్నారు తయారీదారులు.
గ్రూప్ వన్ మరియు గ్రూప్ టూకి గ్రూప్ వన్కు గ్రీన్ సిగ్నల్ వచ్చే వరకు గ్రూప్ టూ ఫలితాలను వచ్చే పరిస్థితి అయితే కనిపించడం లేదు.
నైలాన్ గ్లాస్ తోసిన దారాన్ని దీంతో దారం పదునైన కత్తితో సమానంగా మారుతుంది. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్న పతంగులు ఎగరవేసే వారి చేతుల్లో నిర్దాక్షిణ్యంగా కోసేస్తారు.
ఓకే, దీంతో వన్ is to two రేషియోలో సర్టిఫికేట్ల ఎంపికకు పరిశీలనకు అభ్యర్థుల్లో చాలా రకాల ఆందోళనలు అయితే ఉన్నాయి.
colourful కైట్స్తో యువకులు, పిల్లలు బాగానే ఎంజాయ్ చేస్తున్న వీళ్ళ సరదా పక్షులు, మనుషుల ప్రాణాలు తీస్తుంది. ఎక్కగానే గాల్లో స్వేచ్ఛగా విహరిద్దామనుకున్న పక్షులు మాంజా బారిన పడి పీక తెగి నేలకు వస్తున్నాయి.
రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో నోటిఫికేషన్ రిలీజ్ అయింది.
మాంజా ఉండగా కళ్లకు స్పష్టంగా కనిపించకపోవడంతో గాల్లో ఎగురుతున్న పక్షుల మెడలకు మాంజా కడితే రెక్కలు, పీకలు కట్ అవుతున్నాయి.
ఇదిగోండి, రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో నోటిఫికేషన్ రిలీజ్ అయింది ఎలక్షన్కు ముందు.
ఇప్పటికే వేలాది పక్షులు మాంజా బారిన పడి ప్రాణాలు కోల్పోయాయి.
రెండు వేల ఇరవై మూడులో తొమ్మిది వందల మూడు పోస్టులకు
కైట్తో సమానం. అది కూడా మాంజా తెచ్చుకొని ఒకసారి ఒకటే పతంగి కట్ అవుతుంది.
తొమ్మిది వందల మూడు పోస్టులకు విడుదలైనటువంటి గ్రూప్ టూ ప్రిలిమ్స్ రెండు వేల ఇరవై నాలుగున ఏప్రిల్లో జరిగాయి.
అది మళ్ళీ ఫెయిల్ అవుతుంది, మళ్ళీ కొత్త మాంజా తెచ్చుకొని మళ్ళీ దీని దారంతో కూడుకున్న తయారు చేసిన దారాన్ని మాంజా కాదు.
ఆ తర్వాత ఏడాది కాలం తర్వాత రెండు వేల ఇరవై ఐదులో ఫిబ్రవరి, అంటే కిందటి సంవత్సరం ఫిబ్రవరిలో మెయిన్స్ పరీక్షలు అయితే నిర్వహించారు.
ఇప్పుడు ఈ చైనా మాంజా ఎప్పటి నుంచి వచ్చిందో అందరికీ చాలా డ్యామేజ్ అవుతున్నది. ఇది తక్షణమే.
సర్టిఫికేట్ కోసం కనీసం రెండు వేల పైగా మంది అభ్యర్థులను పిలిచారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏప్రిల్లో ఎంపిక చేశారు.
ఇప్పటికే ఇరిగేషన్ మంత్రి కొన్ని రకాల పక్షుల మనుగడే ప్రశ్నార్థకంగా మారుతుంటే ఏటా సంక్రాంతి సీజన్లో మరో పెను ప్రమాదం కాచు కూర్చుంది.
సర్టిఫికేట్ల పూర్తి అనంతరం ఆ తర్వాత ఫలితాలను ప్రక్రియలో న్యాయమైనటువంటి వివాదాలతో ఆగిపోయాయి.
పెంకుటింటి మేత, పతంగితో పాటు ఎక్కడో చోట మాంజా గాల్లో వేలాడుతూ ఉంటుంది.
హారిజాంటల్ రిజర్వేషన్ అంశం మీద హైకోర్టులో దాఖలైనటువంటి పిటిషను ఇటీ ఇటీవల విచారణ జరిగింది.
అది కనపడక బైక్ పై వెళుతున్న వారి మెడలకు చిక్కుకుంటుంది. మాంజాలు ఏమాత్రం గట్టిగా లాగినా తీగ కట్టయ్యే ప్రమాదం ఉంటుంది.
ఆ పిటిషన్లను ఇటీవల న్యాయస్థానం తోసిపుచ్చింది.
ఇలా మాంజా బారిన పడి ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు.
కాగా మరొక ముగ్గురు అభ్యర్థులు వేరే పిటిషన్లను వేరే పిటిషన్లకు సంబంధించినటువంటి పోస్టుల మినహా మిగిలిన ప్రక్రియను చేపట్టాలని హైకోర్టు అయితే ఆదేశించింది.
కలర్ కలర్ కైట్ కొన్నామా, పైకి వదిలేశామా, పచ్చని పతంగి కట్ చేసామా అనేది చాలా మంది స్వార్థం. దీనికోసం గ్యాంగ్ ఉన్నా సరే చైనా మాంజా కోసం కిలోమీటర్ల దూరమైనా వెళ్తున్నారు.
ఓకే,
వీళ్ళ సహవాసమేమో కానీ ఇది ప్రమాదకరంగా మారుతుందన్నది మాత్రం
హైకోర్టు ఆదేశించింది. ఏపీపీఎస్సి తర్వాత ఏం చేస్తున్నారు మాత్రం ప్రకటించలేదు.
విశేషం ఏంటంటే అందులో పేర్లు తక్కువని తెలిసినా కొందరు వ్యాపారులు దర్జాగా అమ్ముతున్నారు.
గ్రూప్ వన్ కేసులో ముగిసినటువంటి ఇంటర్వ్యూలు. గ్రూప్ వన్ వ్యవహారంలో రోస్టర్ కేసులో ఉండడంతో క్రీడా కోటా భర్తీ చేసే ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఇంటర్వ్యూలో ఏపీపీఎస్సి నిలిపివేసింది.
కొనేవాళ్ళైనా ఒక్క క్షణం ఆగి ఆలోచిస్తే ఎన్నో మంచి దుకాణాలు పక్షుల ప్రాణాలు
కాగా గ్రూప్ టూ పై రోస్టర్పై స్పష్టత రావడంతో దానికి క్రీడా కోటా అభ్యర్థులను ఈ నెల ఏడున ఇంటర్వ్యూలు నిర్వహించారు, జరిగినాయి. కాగా దీనిపై రోస్టర్ కేసు పెండింగ్ ఉండడంతో దీనిపై తీర్పు వచ్చే వరకు ఫలితాలు కారణం ఇప్పుడు వన్ గ్రూప్ వన్ ఫలితాలు ఇచ్చే వరకు గ్రూప్ టూ ఫలితాలు ఇవ్వరు. కారణం ఏంటంటే రెండు నోటిఫికేషన్లోనూ పరీక్ష రాసినటువంటి అభ్యర్థులు ఉన్నారు. ఇప్పుడే గ్రూప్ టూ ఫలితాలు ఇస్తే గనక ఉద్యోగంలో ఉద్యోగాలు వచ్చినటువంటి అభ్యర్థులు మళ్ళీ గ్రూప్ వన్లోను వస్తే వాటిలో వెళ్ళిపోతారు. అప్పుడు వారు పొందినటువంటి గ్రూప్ టూ పోస్టులు ఖాళీ అవుతాయి. అందుచేతన ముందుగా గ్రూప్ వన్ ఫలితాలను విడుదల చేసి ఆ తర్వాత గ్రూప్ టూ ఇవ్వాలని ఏపీపీఎస్సీ నిర్ణయించింది. కానీ ఇక్కడ చూడండి ఎంత పెద్ద ప్రాబ్లం ఉందో. గ్రూప్ వన్ వ్యవహారంలో రోస్టర్ కేసులో ఉండడం వల్ల క్రీడా కోటలో భర్తీ చేసేటువంటి ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఇంటర్వ్యూలను ఏపీపీఎస్సీ నిలిపివేసింది. కాగా గ్రూప్ టూ పైన రోస్టర్ కేసులో స్పష్టత రావడంతో దాని ఆధారంగా స్పోర్ట్స్ కోటా అభ్యర్థులకు ఈ నెల రెండు ఈ నెల ఏడో తారీఖు నుంచి ఇంటర్వ్యూలు అయితే నిర్వహించారు. అక్కడ వరకు గుర్తుపెట్టుకోండి. దానిపైన రోస్టర్ కేసు పెండింగ్ ఉండడంతో దానిపై తీర్పు గ్రూప్ వన్ తీర్పు కనుక వస్తే గనక ఆ తర్వాత గ్రూప్ టూ ఫలితాలు అనేటువంటివి ఇస్తారు. లేదా ఇచ్చే గ్రూప్ టూ ఫలితాలు ఇప్పుడు ఇచ్చేటువంటి అవకాశం అయితే లేదు. మొదటగా గ్రూప్ వన్ ఇచ్చిన తర్వాతే. కారణం ఏంటంటే ఇది ఇక్కడ రాశారు పేపర్లో ఈనాడులో. ఈనాడులో వచ్చిందంటే అఫీషియల్గా వచ్చినట్టయితే రెండు నోటిఫికేషన్లు పరీక్ష రాసిన అభ్యర్థులు ఉంటారు, ఉన్నారు. అదైతే నిజమే, ఉంటారు, ఎందుకు ఉండరు? నేను నా నేను కూడా రాశాను. నోటిఫికేషన్లు పరీక్ష రాసినటువంటి అభ్యర్థులు ఉన్నారు. ఇప్పుడు గ్రూప్ టూ ఫలితాలు ఇస్తే అందులో ఉద్యోగాలు వచ్చినటువంటి అభ్యర్థులు మళ్ళీ గ్రూప్ వన్లో వస్తే, అవును, గ్రూప్ వన్లో సెలెక్ట్ అయితే గ్రూప్ టూలో వచ్చిన వాళ్ళు గ్రూప్ వన్లోకి వెళ్ళిపోతారు. అప్పుడు గ్రూప్ టూ పోస్టులు ఖాళీగా ఉంటాయి. మళ్ళీ వాటిని క్యారీ ఫార్వర్డ్ కింద భర్తీ చేయాలంటే ఏపీపీఎస్సికి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ముందుగా గ్రూప్ వన్ ఫలితాలు ఎనభై ఆరు వేకెన్సీలే కాబట్టి వాటిని ఇచ్చేసిన తర్వాత గ్రూప్ టూ లాంటి పెద్ద పోస్ట్, గ్రూప్ టూ లాంటి వేకెన్సీలు నింపితే కనుక అప్పుడు ఉపయోగపడుతుంది. ఇలాగైనా పరిస్థితి. ఇంకోటి ఏంటంటే ఏళ్ల తరబడి నోటిఫికేషన్లు ఏళ్ల తరబడి నోటిఫికేషన్ల భర్తీ ప్రక్రియ పూర్తి కాకపోవడంతో అభ్యర్థులలో ఆందోళన పెరుగుతుంది. మరి అంతే కదండి. నోటిఫికేషన్ రెండు వేల ఇరవై మూడులో ఇచ్చారు. సారీ, సరిగా రాయలేదు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు చూడండి, రెండు వేల ఇరవై మూడులో నోటిఫికేషన్ ఇచ్చారు. రెండు వేల ఇరవై ఆరు ఏళ్ల తరబడి నోటిఫికేషన్ల భర్తీ ప్రక్రియ పూర్తి కాకపోవడం వల్ల అభ్యర్థులలో ఆందోళన పెరుగుతుంది. ఒక్కొక్క నోటిఫికేషన్కు రెండేళ్లకు పైగా పడుతుంటూ నిరుద్యోగులు ఎన్ని పరీక్షలు రాయగలరు అనేటువంటి పరీక్ష కూడా వ్యక్తమవుతుంది. త్వరలో ఫలితాలు ఇవ్వాలనేటువంటి డిమాండ్ సోమవారం అభ్యర్థులు ఏపీపీఎస్సీ కార్యాలయానికి వెళ్ళ వెళ్ళాలనుకున్నారు. ఆల్రెడీ సెలవులు ఇచ్చేశారు, ఎవరు రావట్లేదు ఆఫీసులకి. నేను ఆల్రెడీ ఒకసారి వెళ్ళాను కూడా, వెళ్ళాను, వెళ్తే ఎవరు లేరు. రెండు రోజుల ముందు నుంచే ఆఫీస్లో ఎవరు లేరు. ఇప్పుడు వీళ్ళు వెళ్ళినా ఆయన ఒక అదే ఏపీపీఎస్సీ మెంబర్ ఉంటారు కదా, సుధీర్ బాబు ఆయన పేరు, పరిగి సుధీర్, అలాంటి వాళ్ళు ఉంటారు. కానీ చైర్మన్ కలిసేటువంటి అవకాశం ఉందో లేదో తెలియదు నాకు. జనరల్గా అందరూ అయితే హాలిడేస్కి వెళ్ళిపోయారు. ఆల్రెడీ రేపు పండగ కాబట్టి ఈరోజు వీళ్ళు వెళ్ళిస్తానంటున్నారు. మరి అది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో తెలియదు. కానీ ఇక్కడైతే బాగా రాశారు. నోటిఫికేషన్లు ఇచ్చి రెండేళ్ళు ఏపీపీఎస్సీ కార్యాలయానికి అభ్యర్థులు వెళ్ళని వెళ్తే మంచిదే కదా. నేను కూడా వెళ్తాను ఒకవేళ అవకాశం కుదిరితే. గ్రూప్-వన్ ఫలితాల్లో అంతులేని జాప్యం జరుగుతుంది. ఇప్పటికీ నోటిఫికేషన్ ఇచ్చి రెండేళ్లు దాటుతుంది. మూడో ఏడు కూడా వచ్చేసింది. అసలు మూడేళ్ళు అయింది. ఇప్పుడు వరకు ఫలితాలు విడుదల కాకపోవడం వల్ల అభ్యర్థులలో ఆందోళన పెరిగింది. ఇది నిజం. అనేకమైనటువంటి న్యాయ వివాదాలు ఉన్నాయి. అది నిజం. గ్రూప్ టూకి అడ్డంకులు తొలగిపోయాయి. కానీ గ్రూప్ వన్లో కేసులు పెండింగ్ ఉండడంతో ఏపీపీఎస్సీ గ్రూప్ టూ ఫలితాలను తాత్కాలికంగా నిలిపివేసింది. ఈ ఫలితాలు తాత్కాలికంగా నిలిపివేసింది అనడానికి ఏపీపీఎస్సీ వెబ్సైట్లో మనకి వెబ్ నోట్ అయితే పెట్టారు, ఒకసారి చూడండి.
ఏపీపీఎస్సీ వెబ్సైట్లో వెబ్ నోట్ అయితే ఉంది, ఒకసారి చూడండి. ఎందుకు పరీక్ష ఫలితాలు లేటుగా అవుతున్నాయి అనడానికి వాళ్ళు ఒక ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చారు.
కరిగిపోయింది.
గ్రూప్ వన్ మరియు గ్రూప్ టూకి గ్రీన్ సిగ్నల్ వచ్చే వరకు గ్రూప్ టూ ఫలితాలను కూడా ఇచ్చే పరిస్థితి కనిపించడం లేదు.
అయ్యా పచ్చడయ్యాలి.
అవును, దీంతో already certificate verification one is to two నిష్పత్తిలో అయిపోయింది. వన్ is to two నిష్పత్తిలో సెలెక్ట్ అయిన ఆల్రెడీ వన్ is to two నిష్పత్తిలో ఉన్నారు.
అయ్యో.
రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో నోటిఫికేషన్ అయితే జారీ చేశారు. ఎప్పుడో రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్ల ముందు డిసెంబర్లో విడుదలైంది. తొమ్మిది వందల ఐదు పోస్టులకు విడుదల చేశారు. ఇదిగోండి, గ్రూప్ టూ ప్రిలిమ్స్ రెండు వేల ఇరవై నాలుగులో ఫిబ్రవరిలో జరిగింది. ఆ తర్వాత ఒక ఏడాది తర్వాత రెండు వేల ఇరవై ఐదు అంటే గత సంవత్సరంలో గ్రూప్ టూకి సంబంధించినటువంటి మెయిన్స్ పరీక్షలు అయితే జరిగాయి. మెయిన్స్ పరీక్షలు అయితే జరిగాయి. ఇందులో సర్టిఫికెట్ల పరిశీలన కోసం రెండు వేలకు పైగా అభ్యర్థులను రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో ఎంపిక చేశారు. సర్టిఫికెట్లు పూర్తయిన తర్వాత ఏడాది పూర్తయిపోయింది. ఆ తర్వాత తుది ఫలితాల యొక్క ప్రక్రియకు న్యాయ వివాదాలతో ఆగిపోయింది. హారిజాంటల్ రిజర్వేషన్ల అంశంపై హైకోర్టులో దాఖలైనటువంటి పిటిషన్లపై ఇప్పటి వరకు విచారణ జరిగింది. ఇటీవల దానికి అడ్డంకులు అయితే తొలగిపోయాయి. మళ్ళీ ఇదిగోండి చూడండి, పిటిషన్లను న్యాయస్థానం తోసిపుచ్చింది. కాగా మరో ముగ్గురు అభ్యర్థులు వేరు వేరు పిటిషన్లను వేశారు. అదిగోండి చూడండి, వేరు వేరు పిటిషన్లు అయితే వేశారు. ఆ తర్వాత దానికి సంబంధించినటువంటి మినహా మిగిలినటువంటి మిగిలినటువంటి పోస్టుల ప్రక్రియ చేపట్టాలనేటువంటి హైకోర్టు ఆదేశం ఇచ్చింది. ఆ తర్వాత ఏం జరిగింది, గ్రూప్ వన్ ఇంటర్వ్యూల గురించి ఎక్సెట్రా ఎక్సెట్రా.